ప్రియమైన సంఘమా, ఈరోజు సమాజంలో జరుగుతున్నటువంటి విపరిణామాలు మీరు చూస్తానే ఉన్నారు. కొంతమంది దైవజనులు హతసాక్షులు అవుతున్నారు. సత్యం పక్షంగా గళమిప్పిన వాళ్ళు నోళ్లు మూతపడిపోతున్నాయి. కొంతమంది చెరసాల పాలవుతున్నారు. సత్యం పక్షంగా గళమిప్పిన వాళ్ళు నోళ్లు మూతపడిపోతున్నాయి. కొంతమంది చెరసాల పాలవుతున్నారు. కొంతమంది కొట్టబడుతున్నారు. కొంతమంది దూషించబడుతున్నారు. తమ్ముడు స్తోత్రం చెప్పు నాన్న, చెప్పు, గట్టిగా చెప్పు. ఈరోజు అన్య సమాజం పడగలెత్తి బుసలు కొడతా ఉంది క్రైస్తవ సంఘం మీద. మరి ఇప్పుడు మనం చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటి? రైట్, మన సహోదరులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలుపుతా ఉన్నారు. జరుగుతున్న దుర్మార్గాల్ని ప్రభుత్వాలు అరికట్టాలి, చర్యలు తీసుకోవాలి, న్యాయం జరిగించాలని రోడ్డు మీదకి వచ్చి తమ వంతుగా అన్ని ప్రాంతాల్లో సేవకులు, విశ్వాసులు రోడ్లెక్కి ర్యాలీలు నిర్వహించి చనిపోయిన దైవజనుని కుటుంబానికి సానుభూతి చూపుతూ, మరోపక్క క్రైస్తవ సంఘం మీద జరుగుతున్న ఈ దుర్మార్గాన్ని అరికట్టాలని గళమెత్తి గళమెత్తి ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నారు. ఇది శుభ పరిణామం, మంచిది, దేవునికి స్తోత్రం. ఇన్నాళ్ళకి మన వాళ్ళలో చైతన్యం కలిగి మరి ప్రభుత్వాలను కూడా ప్రశ్నించే స్థాయికి క్రైస్తవ సంఘం వచ్చింది. ఈరోజు రోడ్ల మీదకి అందరూ కలిసి వస్తూ ఉంటే, ఈరోజు రోడ్ల మీదకి కలిసి అందరూ కలిసి వస్తూ ఉంటే ప్రభుత్వాలకు అర్థమవుతుంది, క్రైస్తవ సమాజం మనం అనుకున్నట్టు 2% కాదురా, ఇది చాలా పర్సెంట్ ఉంది అనే సంగతి అర్థమవుతుంది. మళ్ళా ఎవరి ప్రోద్బలం లేకుండా, పైసా పైసా రూపాయి పెట్టుబడి ఎవడు పెట్టకుండా ఎవరికి అంతటకు వాళ్ళే స్వచ్ఛందంగా రోడ్ల మీదకి వచ్చి మాకు జరుగుతున్న అన్యాయాన్ని మేము నిరసిస్తున్నామని ప్రభుత్వాలను నిలదీసి ప్రశ్నించి న్యాయం కోసం ప్రభుత్వాలను ప్రశ్నించడం అనేది ఒక శుభ పరిణామం, మంచిది. శ్రమలు కలిగినప్పుడే సంఘము సంఘటితం అవుతుంది అన్న వచనం నెరవేరుతుంది. మరి సంఘానికి కలుగుతున్న కొన్ని శ్రమలు మనలో సమైక్యతను తీసుకొస్తున్నాయి. ఇది శుభ పరిణామం అని నేను అనుకుంటున్నాను. కానీ జరిగిన ఉదంతం దారుణం, బాధాకరం. మంచి దైవజనాన్ని కోల్పోవటం దుఃఖకరం. అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఒక స్టెఫను నిద్రించిన చోట ఒక పౌలు లేచినట్టు, శ్రేష్టమైన భక్తులు కన్నుమూసిన చోట అంతకంటే శ్రేష్టమైన భక్తులను దేవుడు లేపగల సమర్థుడు.
మనం కోల్పోయినటువంటి దేవుని పాత్రల్ని దేవుడు తన యొద్దకు తీసుకున్నాడు, మహిమలో ఉంచుతున్నాడు. పరదైసు ఆనందంలో ఉన్నారు వాళ్ళు. వాళ్ళని కోల్పోయామని మనం దుఃఖపడుతున్నాం. అయితే వారి స్థానంలో దేవుడు పౌలులను లేపగలుగుతాడు, ఆయన సమర్థుడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన రెండో విషయం ఉంది. గళమెత్తి ప్రభుత్వాలను ప్రశ్నించటం ఎంత అవసరమో ఈరోజు మన సమాజానికి అర్థమైంది. ఈరోజు కొంతమంది నా గురించి కూడా ఎదురు చూస్తూ ఉంటారు, అందరికంటే ముందు రోడ్డు ఎక్కుతాడుగా షాలేమన్న, ఎందుకని రోడ్డు ఎక్కలేదని. ఎక్కుతా ఎక్కుతా, నీకు రిపోర్ట్స్ కోసం ఎదురు చూస్తున్నాను నేను. దేవునికి స్తోత్రం. ఇప్పుడు సరైన రిజల్ట్ లేకుండా, సరైనటువంటి సమాధానం లేకుండా రోడ్డు ఎక్కకూడదు. మనం ఏదన్నా కామెంట్ చేసాము, పాయింట్ అవుట్ చేసామంటే పక్క చూపించి మాట్లాడాలి. కాబట్టి కొద్దిగా సమయం, కొంచెం టైం తీసుకున్నాను నేను. నా సహోదరులు కొంతమంది ఇప్పటికే చిలకలూరుపేటలో ర్యాలీ నిర్వహించారు, చక్కగా జరిగించాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తమైతే నేను కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి సంఘాలతో, మెయిన్ బ్రాంచ్తో మొత్తంతో కలిసి నేను రోడ్డు ఎక్కాను అనుకో, చిలకలూరుపేట పట్టణం మొత్తం స్తంభించింది. అది నాకేం కొత్త కాదు, ఆల్రెడీ నేను ఈ పని చేస్తున్నాను, ఆల్రెడీ నేను చేస్తున్నాను. కొంతమంది నన్ను అనుకోవచ్చు, షాలేమన్న బయటికి రాడేందని. నేను చెప్తున్నాను, కొంచెం నా వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి, కొద్దిగా వెనక్కి వెళ్ళి చూడండి, వెనక్కి వెళ్ళి చూడండి. అప్పుడు యూట్యూబ్లు లేవు, హడావుళ్ళు లేవు, ఏమీ లేనప్పుడే గుడ్ ఫ్రైడే రోజు ఆరాధన సగంలో ఆపేసి సంఘం మొత్తాన్ని తీసుకొని రోడ్డు ఎక్కితే ఈ దరి నుంచి ఆ దరికి ఎన్ఆర్టీ సెంటర్ దాకా ఈ గుంపే ఉన్నారు, మన గుంపే ఉన్నారు. ఏది అప్పుడు సంఘాన్ని, ఇప్పుడు సంఘం తీసుకొని రోడ్డు ఎక్కామనికి అదే చెబుతుంది. ఈ దరి నుంచి గడియార ఇక్కడ మొదలు పెడితే గడియార ఆ సౌత్రా సెంటర్ మొత్తం ఉంటుంది. సేవకులు సంఘాలతో సహా వచ్చి దిగుతారు మనం ర్యాలీ చేద్దామంటే. అయితే ఈసారి నేను ఇంకొక పని కూడా ఆలోచన చేస్తూ ఉన్నాను. ఈ దుర్మార్గాలు ఇలానే కొనసాగితే వేరే ఆలోచనలు కూడా నాకున్నాయి. ఈసారి ఒట్టి ర్యాలీలు కాదు, అవసరమైతే నిరాహార దీక్షలకు పూనుకుంటాం, టెంట్ వేసుకొని కూర్చుంటాం. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, ఆ పని కూడా పూనుకుంటాం. మరి ప్రభుత్వాల దృష్టికి పోయి అవి సీరియస్గా తీసుకొని మరి క్రైస్తవ్యాన్ని దూషిస్తూ, యేసు ప్రభుని నానా మాటలంటూ, మరియమ్మ తల్లిని దూషిస్తూ, మరి భయంకరంగా విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మరి వాళ్ళనే అదుపు చేయలేదు, వాళ్ళనేం కట్టడి చేయలేదు, వాళ్ళ నోళ్ళేం బంధించలేదు. మరి అన్యాయం జరుగుతుందని అన్యాయాన్ని ప్రశ్నించిన వాళ్ళని జైళ్ళకు పంపుతున్నారు.
వాస్తవాన్ని వాస్తవంగా మాట్లాడినందుకు చంపుతున్నారు. ఇవేమో మరి వీటికి తగిన న్యాయం జరగట్లేదు. ఆల్రెడీ దుర్మార్గం చేస్తున్న వాళ్ళనేమో పట్టించుకోవట్లేదు. స్పష్టంగా కనపడుతుంది కాబట్టి ఒక పూట ర్యాలీ చేసి చేతులు దులుపుకోవటం అన్నది కాకుండా అవసరమైతే నిరాహార దీక్షలు కూడా పూనుకొని మరి ఆ విధంగా కూడా చర్యలు తీసుకోవాలనేది మేము ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ పైన దేవుని చిత్తం. ఒకవేళ పోలీసు వారు స్పందించి న్యాయమైన విచారణ జరిపించి జరిగిన దానిలో వాస్తవ వాస్తవాలు తేల్చి న్యాయం జరిగిస్తే దేవునికి స్తోత్రం. జరిగించకపోతే ర్యాలీ చేస్తాం, అవసరమైతే టెంట్లు వేసుకొని నిరాహార దీక్ష కూడా చేపడతాం. ఓకే, నేనే ఒట్టిగా లేను, ఎవరు ఎట్టపోతే నాకెందుకని కూర్చునే రకం నేను కాదు. సమాజానికి ఇవ్వాల్సిన సంకేతం సమాజానికి, ప్రభుత్వాలకి ఇవ్వాల్సిన సంకేతం ప్రభుత్వాలకి ఇవ్వటానికి మేము సిద్ధం. అయితే ఎందుకు సంయమనం పాటిస్తున్నామంటే రిజల్ట్ కోసం, ఆ రిపోర్ట్ కోసం మేము ఆగున్నాం. సో అది కాలయాపన జరుగుతుంది, చూద్దాం. ఈ రెండింటికంటే ముఖ్యంగా అసలు పాయింట్కి వస్తున్నా, జాగ్రత్తగా వినండి. ఇవి అవసరమే. ఇవి చేసి రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నించిన వారిని నేను ప్రోత్సహిస్తున్నా, సంతోషిస్తున్నా, దేవుని మహిమపరుస్తున్నా. ఎందుకంటే ప్రశ్నించడం తప్పు కాదు. పౌలు కూడా ప్రశ్నించాడు, యేసయ్య కూడా ప్రశ్నించాడు. ఇన్ని కార్యములను చేసి తిని ఏ కార్యం నిమిత్తము నన్ను రాళ్లతో కొడుతున్నారు అని అడిగాడు. నిన్ను రాళ్లతో కొట్టి చంపుతామన్నారు కదా, ఇన్ని మంచి కార్యములు చేసి తినే కదా, ఏ కార్యం నిమిత్తం నన్ను రాళ్లతో కొట్టుదురు అని ప్రభు ప్రశ్నించాడు. పౌలు కూడా కేసు విచారణ చేయకుండా, నేరం రుజువు కాకుండానే రోమీయుడైన ఒక పౌరుని మీరు శిక్షిస్తారా? ఈ హక్కు మీకు ఎవడిచ్చాడు? నన్ను ఎందుకు అట్లా చేశారు? చెరసాల నాయకుడు మీరు పోండి అంటే నేను పోను, నువ్వు రక్షణ పొందావు, నువ్వు బాప్తీసం పొందావు, నువ్వు సర్దుకో, మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి బంధించి కొట్టిన వాళ్ళ సంగతి మేము తేల్చుకోవాలి అన్నాడు పౌలు. ప్రశ్నించటం తప్పు కాదు. ఓకే, రెండు, సమాజానికి తెలియాలి జరుగుతున్న దుర్మార్గం, ప్రభుత్వానికి కూడా తెలియాలి. దానికోసం మనం ఎలాంటి చర్యలు శాంతియుతంగా, ఎవరి మీద దాడులు చేయకుండా, పరమత దూషణ చేయకుండా, ఎలాంటి ఆస్తి, ప్రజాధనం, ప్రభుత్వ ధనం నష్టపుచ్చకుండా శాంతియుతంగా మనం చేస్తున్నటువంటి చర్యలు ఇప్పటికే ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇదే వేరే మతాలకు చెందిన వాళ్ళకి ఎలాంటి దుర్మార్గం జరిగి ఉంటే అది ఎంత భయంకరంగా అయిపోయేదో మీకు తెలుసు. ఇది చూసారా మీరు, మనం చేసిన ర్యాలీ అది.
మంచి వేసవి అయినా సరే రోడ్లెక్కి బిడ్డలు కష్టపడ్డారు. అయితే ఇక్కడ పాయింట్ గమనిద్దాం. ఇప్పుడు ప్రభుత్వాలకి మనం మన మనవులు చెల్లిద్దాం, చెప్దాం, ప్రజలకు కూడా మన శోభ చూపిద్దాం, తప్పులేదు. కానీ సమాజంలో ప్రజలకు కనికరం రావాలన్నా, ప్రభుత్వాలు మన విషయంలో జోక్యం చేసుకోవాలన్నా, వాళ్లకు మొర్ర పెట్టుట మాత్రమే గాక మనం చేయాల్సిన మరొక పని ఉంది. ఈ పని ఓకే, ఇది చేయాల్సిందే. అయితే దీనికంటే శ్రేష్టముగా ఇంకొక పని ఉంది. దానినే ఈరోజు మీకు తెలియజేయబూనుకున్నాను. అదేమిటంటే విజ్ఞాపన. చూడండి, ఆ జన సందోహం చూడండి. కొన్ని సంవత్సరాల క్రితమే, అప్పుడే అంతమంది దిగారు రంగంలో కంటే ఇంక ఇప్పుడు పిలిస్తే ఇంక భయంకరంగా ఉంటుంది. అందుకే రోడ్లు రోడ్డు, బజార్లు బజార్లు పట్టమని చెప్తుంది నేను. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ నుంచి కేవలం ఒక సంఘం కదిలితేనే అది, ఒక్క సంఘం, మన సంఘమే అది. మళ్ళీ అన్ని సంఘాలు కలిసి రాలా. అప్పుడు నేను పేటలో అందరికీ పాంప్లెట్స్ పంపించాను, ఏ సంఘం రాలా. ఈ పని నేను చేస్తుంటే నన్ను పిచ్చోళ్ళ చూశారు. అప్పుడు అన్నారు, ఎందుకు బ్రదర్ మనకి ఇవన్నీ, ప్రార్థన చేయాలి కానీ అని అన్నాను. ఆ మాటలు అన్న వాళ్ళందరూ దేవుడి కృపలో ఇప్పుడు రోడ్లు ఎక్కుతున్నారు. అంటే రాబోతున్న పరిస్థితుల ముందే గెస్ చేసి నేను చెప్పాను, చేశాను కూడా. అప్పుడే అంచనా ఉంది నాకు. అప్పుడు నన్ను తప్పుపట్టి నా మీద 2 వారాల ప్రసంగాలు జరిగినాయి సంఘాల్లో. 2 వారాలు ప్రసంగాలు జరిగినాయి. సేవకుల సెమినార్లో కూడా ప్రసంగాలు చేశారు. నేను చెవులారా విన్నా ఒక సంఘంలో సేవకుల సెమినార్ పెట్టుకొని ఇట్లా ర్యాలీలని అదని ఇదని పిలుస్తూ ఉంటారు, వెళ్ళకూడదు మనం, అట్లాంటి వాటికి వెళ్ళొద్దని జరిగిన ప్రసంగాలు కూడా విన్నాను నేను. సరే, ఎవడొచ్చినా రాకపోయినా జరుగుతున్నటువంటి దుర్మార్గాలను బట్టి నేనైతే నాకు దేవుడిచ్చిన కృపలో నేను చేయాలనుకున్నది చేయకుండా నేను మానుకోను. సరే, పర్యవసానాలు ఏవొచ్చినా నేను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నానని ఫిక్స్ అయి రోడ్డు ఎక్కా.
నా వంతు ఒక పాట ద్వారానో, మాట ద్వారానో, ర్యాలీ ద్వారానో నేను చేయాల్సింది నేను చేస్తూనే ఉన్నా. అది ఆ టాటా ఏసియా లైలాండ్, టాటా లైలాండ్, అది అశోక్ లైలాండ్. అక్కడ కూర్చున్నాడు చూడు, ఒకడు మాట్లాడుతున్నాడు, వాడే వీడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. 2008లో ఇంత సంఘము లేదు, ఇంత పరిచర్య లేదు. నేను పిలిస్తే రోడ్డు ఎక్కుతారా ఎక్కరా అని బాధ. 2008లో ఒరిస్సాలో క్రైస్తవుల మీద దాడి జరిగింది. దాదాపు 51 మంది క్రైస్తవుల్ని దారుణంగా చంపారు. ఆర్సిఎం నన్స్ని, రోమన్ కథోలిక్ మిషన్ నన్స్ని పాడు చేసి చంపారు. ఏడుపు వచ్చింది. సమర్పణ చేసుకున్న స్త్రీలు వాళ్ళు, వాళ్ళని పాడు చేసి చంపారు, ఇళ్లలోనే తగలబెట్టేశారు. ఎందుకు? నక్సల్స్ ఒక స్వామీజీని చంపినందుకు ప్రతీకారంగా ఇది క్రైస్తవులు చేశారు, చేయించారని క్రైస్తవులను అతి దారుణంగా కొట్టి చంపారన్నమాట. 51 మందికి పైచిలుకు. అందులో సేవకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. నెట్లో చెక్ చేస్తే ఇప్పటికి కూడా ఆ వీడియోస్ కొన్ని ఉన్నాయి. 2008లో. అప్పుడు ఏం చేయాలి? చిన్న సంఘం, కొద్ది పరిచర్య, ఏం చేయాలా? ఎవరిని పిలిచినా ఎవరు స్పందించలా. ఒక పాటతో నా నిరసన తెలుపుకున్న, ఒక పాటతో. తెలుసా మీకు ఆ పాట?
యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు. ప్రేమ చూపిన నిన్ను దూషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. ప్రేమ చూపిన నిన్ను ద్వేషించేరు, ప్రాణమిచ్చిన నీపై పగబూనేరు. అయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యో ఈ మనుషులెంత పశుప్రాయులు, నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. నీ ప్రేమ విలువ తెలుసుకోని జ్ఞానశూన్యులు. యేసయ్యా నీ ప్రేమకు అంతము లేదు, ఈ లోకపు అజ్ఞానులకది అర్థం కాదు.